విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనుష్యులు దేవుని పట్ల కలిగి ఉండవలసినటువంటి భక్తి ఎంతో గొప్ప నాణ్యతతో కూడి ఉండాలని దేవుడు సూచిస్తున్నాడు. మనుష్యులు దేవుని పట్ల కలిగి ఉండవలసినటువంటి భక్తి నాణ్యతతో కూడి ఉండాలి. అంటే నాణ్యమైన భక్తిని దేవునికి మనుషులు కనుపరచాలి. అప్పుడు మాత్రమే ఆ భక్తి సరి అయినటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఏదో పేరుకు భక్తి పరులం అని పిలిపింపబడటం కంటే నాణ్యమైన భక్తిని కలిగి ఉన్నామా లేదా అనేటువంటి విషయాన్ని ప్రతిక్షణం పరీక్షించుకోవటం ఎంతైనా అవసరం. లోక సంబంధమైనటువంటి ఎన్నో విషయాలలో మనము నాణ్యతను పరిగణనలోనికి తీసుకుంటాం. నాణ్యత ఉండాలి. నాణ్యత లేనటువంటి వస్తువు వలన మనకు నష్టం కలుగుతుంది, ఒక్కొక్కసారి ప్రమాదం వాటిల్లుతుంది, కొన్ని కొన్నిసార్లు ప్రాణాల మీద కూడా వస్తుంది. నాణ్యత లేని పరికరాలు, నాణ్యత లేనటువంటి వస్తువులు. అందుచేతనే అనేక సందర్భాలలో మనము నాణ్యతకు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటాం. నాణ్యతకు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటాం. క్వాలిటీ అంటారు దానిని, ఆంగ్లంలో క్వాలిటీ. పెద్ద పెద్ద కర్మాగారాలలో అనుకోండి, వారు తయారు చేస్తున్నటువంటి వస్తువులు ప్రజలలోనికి వెళ్ళే ముందు క్వాలిటీ చెక్ చేస్తారు. క్వాలిటీ కంట్రోల్ అనేటువంటి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. పెద్ద పెద్ద కర్మాగారాలు ఉంటాయి. ఒక ఎరువుల ఫ్యాక్టరీ కావచ్చు, లేకపోతే సబ్బుల ఫ్యాక్టరీ కావచ్చు, లేక వంట నూనెల ఫ్యాక్టరీ కావచ్చు, పేపర్ ఫ్యాక్టరీ కావచ్చు. ఇటువంటివి అనేకమైనటువంటి కర్మాగారాలను మనము చూస్తున్నప్పుడు వారి దగ్గర ఉత్పత్తులు తయారవుతూ ఉంటాయి, వస్తువులు తయారవుతూ ఉంటాయి, పరికరాలు తయారవుతూ ఉంటాయి. ఒక పెద్ద కార్ల ఫ్యాక్టరీ అనుకోండి, లేక మోటార్ సైకిల్ ఫ్యాక్టరీ అనుకోండి, వారి దగ్గర నుండి వాహనాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి.
ఏ ఫ్యాక్టరీ అయినా సరే ప్రజలలో ఒక నమ్మకాన్ని సంపాదించుకోవాలంటే కనుక వారి యొక్క క్వాలిటీ బాగుండాలి. అందుచేతనే క్వాలిటీకి వారు పెద్దపీట వేస్తారు. క్వాలిటీకి పెద్దపీట వేస్తారు. దానికంటూ కొంతమంది ఆఫీసర్లు ఉంటారు. క్వాలిటీ చెక్ చేయడానికి అధునాతనమైనటువంటి పరికరాలు వారి దగ్గర ఉంటాయి. వారి యొద్ద నుండి వెళుతున్నటువంటి ఏ పరికరం కూడా, ఏ వస్తువు కూడా క్వాలిటీ లేనిదిగా వెళ్ళకూడదు. అలా వెళ్ళిందంటే కంపెనీకి లేక కర్మాగారానికి, ఆ ఆఫీస్కి చాలా చెడ్డ పేరు వస్తుంది. అవునా కదా? ఒక యాపిల్ ఐఫోన్ మనం తీసుకున్నాం అనుకోండి, అది ప్రజలలో చాలా నమ్మకత్వాన్ని చూరగొన్నటువంటి ఫోన్. అది మిగిలిన ఫోన్లన్నింటికంటే యాపిల్ ఫోన్ని ఎక్కువ మంది ఇష్టపడతారు, ఎక్కువ మంది నమ్ముతారు. ఎందుకంటే అది చాలా నాణ్యతతో కూడినదిగా ఉంటుంది. నాణ్యత. కొన్ని కొన్ని ఫోన్లు మనం వాడుతూ ఉంటాం, చైనా కంపెనీ ఫోన్లు మనం వాడుతూ ఉంటాం. వాటిని వాడుతున్నప్పుడు కొంతకాలం బాగానే పనిచేస్తాయి, ఆ తర్వాత అవి పనిచేయడం మానేస్తాయి. స్క్రీన్ ఆగిపోతుంది, బ్యాటరీ ప్రాబ్లం వస్తుంది, సిగ్నల్ ప్రాబ్లం వస్తుంది, సౌండ్ ప్రాబ్లం వస్తుంది, డిస్ప్లే ప్రాబ్లం వస్తుంది. ఇలాంటి పరిపరి విధాల ప్రాబ్లమ్స్ మనకు కనిపిస్తున్నప్పుడు ఆ ఫోన్ ఇక పనిచేసినంతకాలం పనిచేసింది, తర్వాత పాడేయాలనుకుంటాం. ఎందుకంటే క్వాలిటీ లేదు, క్వాలిటీ లేదు. కొన్న నెలలకే ఇది పాడైపోయింది అంటుంటారు, కొన్న సంవత్సరానికి ఇది పాడైపోయింది అంటుంటారు. అంటే వారు క్వాలిటీ సరిగ్గా చెక్ చేయలేదన్నమాట. లోపల ఇంటర్నల్ పార్ట్స్ చాలా ఉంటాయి, వాటిని సరిగ్గా వారు ఎంపిక చేయలేదన్నమాట. రిలీజ్ చేసే ముందు ఆ ఫోన్ని వారు సరిగ్గా పరీక్షించలేదన్నమాట. పై పైన చూచి వదిలేశారన్నమాట. దానివలన ఏం జరుగుతుంది? సదరు కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది. ఆ కంపెనీ యొక్క అమ్మకాలు తగ్గిపోతాయి. ప్రజలలో నమ్మకం తగ్గిపోయినప్పుడు వీరి యొక్క అమ్మకాలు కూడా తగ్గిపోతాయి. అందుచేతనే కంపెనీలన్నీ కూడా ఏమని ఆలోచన చేస్తాయంటే, మా దగ్గర నుండి వెళుతున్నటువంటి ఈ ఉత్పత్తులు చాలా నాణ్యతతో కూడినవిగా ఉండాలి. ప్రజలు చెప్పుకోవాలి, మా నాణ్యత గురించి ప్రజలు చెప్పుకోవాలి. అది ఒక చిన్న అగ్గిపెట్టైనా, లేక పెద్ద లారీ అయినా, బస్సు అయినా, విమానం అయినా నాణ్యత ముఖ్యం, నాణ్యత ముఖ్యం. ఈరోజు కొన్ని బడా బడా కంపెనీలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒక టాటా కంపెనీ కావచ్చు, అశోక్ లేలాండ్ కంపెనీ కావచ్చు, మహీంద్రా కంపెనీ కావచ్చు, హీరో కంపెనీ కావచ్చు, హోండా కంపెనీ కావచ్చు. ఎందుకు నమ్మకాన్ని కలిగి ఉంటారు ప్రజలు? ఆయా కంపెనీల మీద ఎందుకు ప్రజలు నమ్మకాన్ని కలిగి ఉంటారు?
వారి బ్రాండ్, బ్రాండ్ అనగానే క్వాలిటీ. ఏదో బ్రాండ్ అనగానే ఏదో పేరు ముద్రించేసుకోవడం కాదు కదా. నాణ్యత లేనటువంటి ఉత్పత్తిపై పేరు ముద్రించుకున్నంత మాత్రాన దానికి నాణ్యత రాదు కదా. వారు చక్కగా ప్రతి ఉత్పత్తిని, ప్రతి వస్తువును చెక్ చేసి ఇది క్వాలిటీతో ఉందా లేదా, క్వాలిటీ చెక్ అయిందా లేదా అని చెప్పి వారు పరీక్షించుకుని అప్పుడు ప్రజలలోనికి, విపణిలోనికి వారు విడుదల చేస్తారు, మార్కెట్లోనికి విడుదల చేస్తారు. ప్రియులారా, లోకములో ఎన్ని విషయాలలో మనము నాణ్యత చాలా గొప్పది అనేటువంటి సంగతిని తెలుసుకుంటున్నప్పుడు మరి భక్తి విషయంలో నాణ్యత ఉండకర్లే? భక్తి విషయంలో తప్పనిసరిగా నాణ్యత ఉండాలి. నాణ్యమైన భక్తి మంచి ప్రతిఫలాన్ని ఇస్తుంది. మీకు దేవుని దగ్గర మంచి పేరును తీసుకుని వస్తుంది. మీరు నాణ్యత లేనటువంటి భక్తిని చూపిస్తే దేవుని దగ్గర పేరు చెడిపోతుంది. ఇక దేవుడు మిమ్మల్ని ఆదరించడు, ఇక మీ భక్తిని స్వీకరించాలనుకోడు. ఎందుకంటే మీరు వేషధారులుగా కనిపిస్తున్నప్పుడు, మీరు అన్యాయస్తులుగా కనిపిస్తున్నప్పుడు, మీరు అవిధేయులుగా కనిపిస్తున్నప్పుడు దేవుడు మీ దగ్గర నుండి భక్తిని ఎలా స్వీకరిస్తాడో చెప్పండి. కనుక ఎప్పుడు కూడా మనం దేవుని దగ్గర నాణ్యతను చూపించాలి, నాణ్యతను చూపించాలి. మన దగ్గర దేవునికి ఇవ్వగలిగే ఉత్పత్తి భక్తి. భక్తి అంటే దేవుడు మనకు చెప్పినటువంటి మాటల ప్రకారం మన యొక్క జీవన విధానాన్ని మనం కలిగి ఉండటం. ఈ విషయంలో దేవునికి ఎల్లప్పుడూ కూడా మనం ఎలా ఉండాలి? నమ్మకస్తులుగా ఉండాలి, విధేయులుగా ఉండాలి. అటువంటి వారిని దేవుడు ప్రేమిస్తాడు, నాణ్యమైనటువంటి భక్తిని చూపిస్తాడు నా బిడ్డ అని దేవుడు అటువంటి వారి మీద మక్కువను చూపిస్తాడు, ప్రేమను చూపిస్తాడు. అట్టి వారికి నిత్య జీవ ఫలం దక్కుతుంది, నిత్య జీవ ఫలం దక్కుతుంది. అందుచేతనే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి కొన్ని అమూల్యమైనటువంటి విషయాలను ఇప్పుడు ఈ విషయమై మనము చర్చిద్దాం. పౌలు గారు తీతుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వాక్యం నుండి చూడండి. పౌలు గారు తీతుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వాక్యం నుండి, పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడు మాట ఏదియూ చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటియందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనుపరుచుకొనుము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. పౌలు గారు తీతుకు రాసినటువంటి పత్రికలో ఎన్నో గొప్ప జాగ్రత్తలను తెలియజేస్తున్నారు. నీ భక్తి ఎలా ఉండాలి, దేవుని ఎదుట నీవు ఎలా కనిపించాలి, నాణ్యమైనటువంటి భక్తిని నీవు కనుపరచాలి. చూడండి పౌలు గారు ఏమంటున్నారు చూడండి, పరపక్షమందుండువాడు. పరపక్షమందుండువాడు అంటే ఎక్స్ పార్టీ, అపోజిషన్, మన మీద ఎప్పుడూ కూడా ఫిర్యాదులు చెప్పేటువంటి వాడు. ఎవడు వాడు? అపవాది. పరపక్షమందుండువాడు మన మీద చెడు మాట ఏదియూ చెప్పనేరక సిగ్గుపడునట్లు, వాడు తలదించుకోవాలి మన భక్తిని చూస్తే. అదండి, ఆ రేంజ్లో ఉండాలండి భక్తి అంటే.
మన భక్తిని చూస్తే వాడు తలదించుకోవాలి, అంతే తప్ప ఎప్పుడూ కూడా మన మీద చాడీలు చెప్పేటువంటి ఆ అవకాశాన్ని మనం ఇవ్వకూడదు. ఇదిగో ఫలానా వ్యక్తి ఈ విషయంలో తప్పటడుగు వేశాడు, ఈ విషయంలో అపనమ్మకస్తుడైపోయాడు, ఈ విషయంలో అవిధేయుడైపోయాడు, ఈ విషయంలో నీ మాటను అతిక్రమించాడు అని ఎల్లప్పుడూ మన మీద ఫిర్యాదులే వెళ్తున్నాయి అనుకోండి. ఎల్లప్పుడూ మన మీద ఫిర్యాదులు వెళ్తున్నాయి అనుకోండి, అంటే క్వాలిటీ లేదనమాట. క్వాలిటీ లేకపోతే ఫిర్యాదులు వచ్చేస్తాయి, కంప్లైంట్స్ వచ్చేస్తాయి. కస్టమర్ కేర్కి కంప్లైంట్స్ వచ్చేస్తాయి కదా లోకంలో. క్వాలిటీ సరిగ్గా లేకపోతే కస్టమర్ కేర్ నెంబర్ అని ఒకటి ఇస్తారు. ఆ కస్టమర్ కేర్ నెంబర్కి ఇక వినియోగదారులు పదే పదే ఫోన్లు చేస్తూ ఉంటారు. ఎందుకంటే క్వాలిటీ లేనటువంటి వస్తువులు మార్కెట్లోనికి విడుదల చేసినప్పుడు కొనుక్కున్నటువంటి వారందరూ కూడా బాధపడుతూ, కోపపడుతూ, కేసులు వేస్తూ, కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. మన భక్తి విషయంలో పరపక్షమందుండువాడు చెడు మాట మన మీద ఏదీ చెప్పకుండా సిగ్గుపడాలి. అట్టి విధంగా నిన్ను నీవే చక్కగా దేవుని ఎదుట కనుపరుచుకో అని పౌలు గారు తీతుకు రాసిన పత్రికలో మాట్లాడుతున్నారు. చూడండి, అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై, ఇక్కడేదో లోక సంబంధమైనటువంటి మిగిలిన విషయాలను గూర్చి దేవుడు మాట్లాడటం లేదు. సత్కార్యములు, దేవుడు మన నిమిత్తము ఏర్పరిచిన సత్క్రియలు, వాక్య సంబంధమైన పనులు, అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనుపరుచుకొనుము. నీ ఒక ఉదాహరణగా మారిపోవాలి. అంటే నిన్ను చూచిన వారందరూ కూడా అబ్బా చక్కగా నేను బ్రతికితే ఇలా బ్రతకాలి అనే విధంగా నీవు మారిపోవాలి. నీవే ఒక మాదిరిగా ఉండాలంటే ఎంత చక్కగా నిన్ను నీవే చెక్కుకోవాలి, ఎంత చక్కగా నిన్ను నీవే మలచుకోవాలి. ఒక్కసారి ఆలోచించు నా ప్రియ సహోదరుడా, సోదరి. దేవుడు నిన్ను మాదిరిగా ఉండమంటున్నాడు. ఇప్పుడు ఎవరినో ఒకరిని మాదిరిగా చూచి మనము వారిని వెంబడించేటువంటి పరిస్థితి లేదు. నిన్ను నీవే దేవుని ఎదుట ఒక మాదిరిగా నీవు తయారైపోయేటట్టుగా కనుపరుచుకో. సత్కార్యముల విషయంలో మరింత ఆసక్తిని పెంచుకొని దేవునికి మరింత దగ్గరవుతూ పరపక్షమందుండువాడు నన్ను గూర్చి ఏ చెడు మాట చెప్పనేరక సిగ్గుపడేలా నేను చేశానంటే చాలు, నేను అనేక మందికి మాదిరిగా ఉంటాననేటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని మీరు కలిగి ఉండాలి. భక్తిని నాణ్యమైనదిగా దేవునికి చూపించాలి. అరకొర భక్తి వద్దు, అరకొర భక్తి వద్దు, నాణ్యత లేనటువంటి పనికి మాలినటువంటి వేషధారణతో కూడినటువంటి భక్తి వద్దు, నాణ్యతతో కూడినటువంటి భక్తిని దేవునికి కనుపరచండి. అలాగే క్రింది మాటలు ఏమంటున్నారు చూడండి, నీ ఉపదేశము మోసము లేనిదిగా. నువ్వెవరికైనా దేవుని మాటలను ఉపదేశిస్తున్నావంటే లాభాపేక్ష వద్దు, వారిని మోసగించాలనే ఆలోచన వద్దు, వారిని దేవుని రాజ్యానికి తీసుకుని వెళ్ళాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో మాత్రమే నీవు దేవుని పని చేయాలి, నీవు ఉపదేశించాలి. నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను, మాన్యమైనది అంటే ఎటువంటి నకిలీ లేకుండా, ఎటువంటి లోపము లేకుండా.
గొప్పదైనటువంటి రీతిలో మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. నిరాక్షేపమైన అంటే ఎవ్వరూ ఆక్షేపించకూడదు. నీవు బోధించావంటే ఎవ్వరూ ఆక్షేపించకూడదు. అంత గొప్పగా మనుషులను రక్షించే విధంగా నీవు ఉపదేశించాలి. నిరాక్షేపమైనటువంటి హితవాక్యము, ఆరోగ్యకరమైనటువంటి వాక్యముతో నీవు బోధించాలి, ఉపదేశించాలి అని పౌలు గారు తెలియజేస్తున్నారు. కనుక నాణ్యమైనటువంటి భక్తి, నాణ్యమైనటువంటి దేవుని పని ఎలా ఉంటుందో ఈ వాక్య భాగం ద్వారా మనకు అర్థమైంది. కనుక ఇక మీదట మనం ఈ విధంగా సాధన చేద్దాం. నాణ్యముగా దేవునికి కనుపరచడానికి మనము సాధన చేద్దాం. అలాగే వాక్య భాగాన్ని ఇంకా మనం ముందుకు వెళ్ళి ఆలోచన చేయగలిగితే, పౌలు గారు తిమోతికు రాసినటువంటి మొదటి పత్రికలో కూడా తిమోతికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. చూద్దాం. పౌలు గారు తిమోతికు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని చూడండి. పౌలు గారు తిమోతికు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వాక్యం, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కలంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ఎప్పటి వరకు కాపాడుకోవాలండి నాణ్యతని? యేసుక్రీస్తు ప్రభు ఆగమనం వరకు. రెండవసారి ఆయన తిరిగి రాబోతున్నారు అంటే చివరి వరకు అని అర్థం. ఈలోపు మనము దేహాన్ని విడిచిపెడితే అప్పటి వరకు, లేక మనం ఉండగానే ప్రభువు రాకడ జరిగితే అప్పటి వరకు, అంటే చివరి వరకు, అంతము వరకు కూడా. ప్రభు అయిన యేసుక్రీస్తు మరలా తిరిగి వచ్చేటంత వరకు కూడా నీవు తిమోతి, నీవు అనగా ఈరోజు మనము నిష్కలంకముగాను అనింద్యముగాను, అసలు మన భక్తిలో అసలు కలంకం ఉండకూడదు, ఎటువంటి మలినం ఉండకూడదు. మనుష్యులే మన లోపాలను గుర్తించేస్తుంటే దేవుడు గుర్తించడా? పరపక్షమందుండువాడు మన మీద చెడు మాట చెప్పడా? మనుషుల దృష్టికే మన లోపాలు కనిపించేస్తుంటే ఇక దేవుడు గుర్తించలేడు అనుకుంటున్నారా? ప్రియులారా, ఆలోచించండి. ఏమాత్రము కలంకము లేనటువంటి భక్తిని మీరు దేవునికి చూపించాలి. అటువంటి భక్తిని మీరు కలిగి ఉండాలి. నిష్కలంకముగా, అనింద్యముగా, ఎటువంటి నింద మీ మీద పడకూడదు. ఎటువంటి నింద మీ మీద పడకూడదు. అంటే నిందించుటకు విరోధికి ఏమాత్రం కూడా అవకాశాన్ని ఇవ్వకూడదు. ఆలోచించండి, ఇప్పుడు మన భక్తి ఎంత గొప్పగా ఉండాలో. ఒక కంపెనీ తన దగ్గర నుండి వెళుతున్నటువంటి వస్తువులన్నిటిలో ప్రతిదీ కూడా క్వాలిటీ కంట్రోల్ పాస్ అవ్వాలి, క్వాలిటీ చెక్ పాస్ అవ్వాలి, లేదంటే రిటర్న్ అయిపోవాలి, లేదంటే మరలా తిరిగి కంపెనీ తీసేసుకుంటుంది, ఆ వస్తువును తీసేసుకుంటుంది. ఇది మార్కెట్లోనికి విడుదల చేయకూడదు. విడుదల అయిందా, నేను లక్ష వస్తువులను మంచి వాటిని అమ్మినా ఒక్క వస్తువును చెడ్డదానిని అమ్మితే అదిగో వాడు ప్రచారం చేస్తాడు, దానివలన నాకు చెడ్డ పేరు వస్తుంది, లాభాలు తగ్గిపోతాయి, మార్కెట్ మూతపడుతుంది, నా కంపెనీ మూతపడుతుంది అనుకుంటారు.
అందువలన అటువంటి చెడు వస్తువును, అంటే ఫాల్ట్ ఉన్నటువంటి వస్తువును, పనికిరానిటువంటి వస్తువును, లోపం ఉన్నటువంటి వస్తువును వారు మార్కెట్లోనికి విడుదల చేయటానికి ఇష్టపడరు. వెంటనే వెనక్కి తీసేసుకుంటారు. క్వాలిటీ కంట్రోల్ పాస్ అవ్వలేదంటే మరలా అది రిటర్న్ అయిపోతుంది, రీసైకిల్ అయిపోతుంది, దాన్ని ఏదో చేస్తారు మరలా వారు. క్వాలిటీ కంట్రోల్ పాస్ అవ్వాలి, క్వాలిటీ కంట్రోల్ పాస్ అవ్వాలి. ఒక కోటి వస్తువులు అమ్ముతున్నారా, కోటి వస్తువులు కూడా క్వాలిటీ కంట్రోల్ పాస్ అవ్వాలండి. వారి ఉద్దేశం అలా ఉంటుంది. ఒక్కటి కూడా తప్పిపోకూడదు, ఒక్కటి కూడా క్వాలిటీ లేనిది మార్కెట్లోనికి వెళ్ళకూడదు. అంత గొప్పగా వారు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మంచి పేరును సంపాదించుకోవాలి, సంపాదించుకున్న పేరును కాపాడుకోవాలి. కొన్ని కాలాల పాటు వారు కాపాడుకుంటారు, ఎందుకంటే మార్కెట్ వారికి స్థిరంగా ఉండాలి కనుక. ఇప్పుడు మన భక్తి దగ్గరకు వస్తే ఎన్నో విషయాలలో మనము చక్కగా దేవునికి కనిపిస్తున్న కొన్ని కొన్ని విషయాలలో ఇంకా మనము దేవుని ఎదుట సరిగా మలచబడకపోతే, మనలో నాణ్యత దేవునికి కనిపించకపోతే మరి మనము నిత్యజీవ ఫలాన్ని ఎలా సంపాదించుకుంటాం చెప్పండి? కనుక యేసుక్రీస్తు మరలా తిరిగి వచ్చేటంత వరకు కూడా, అనగా చివరి క్షణం వరకు కూడా మన భక్తి ఎలా ఉండాలి? నిష్కలంకముగా అనింద్యముగా. చూడండి, నిష్కలంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొన వలన నీకు ఆజ్ఞాపించుచున్నానంటున్నారు పౌలు గారు. ఆజ్ఞాపించుచున్నాను, ఇదేది రిక్వెస్ట్ కాదు, నీకు ఇది ఆజ్ఞ. నీవు నిత్యజీవ ఫలాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నావు కదా, తండ్రి ఉన్న లోకములో నిత్యము ఆనందించటానికి నీవు వెళ్ళాలనుకుంటున్నావు కదా, ఈ దేహమును విడిచిపెట్టిన తర్వాత నిత్య సంతోషంలో నీవు అడుగు పెట్టాలనుకుంటున్నావు కదా, కనుక నీవు ఈ ఆజ్ఞను పాటించు, నీవు ఈ ఆజ్ఞను పాటించు. ఇదిగో నీవు నిష్కలంకముగాను అనింద్యముగాను ఉండాలి, నాణ్యమైన భక్తిని కనుపరచాలి. కనుక ఈ మాటలన్నీ కూడా మనకు చక్కని ఆదేశాలు, చక్కని ఆజ్ఞలు. ఇక ఏ విషయమందు కూడా మనము లోపము లేని వారముగా, నాణ్యతను కనుపరిచే వారముగా మనము ఉండాలి. అటువంటి విధానాన్ని మనము కనుపరచాలి. ఇక ఒక గొప్ప ఉదాహరణను పరిశుద్ధ గ్రంథంలో మనం ఈ విషయమై చూడగలిగితే, అంటే నాణ్యమైనటువంటి భక్తిని పరలోకమందున్న తండ్రికి కనుపరిచినటువంటి వారిలో ఒక గొప్ప ఉదాహరణను మనం చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఈ భూమి మీద నివసించినటువంటి శరీరధారిగా ఉన్నటువంటి ఆ దినములన్నింటిలో కూడా ఆయన ఎటువంటి భక్తిని దేవునికి కనుపరిచారండి? నాణ్యమైనటువంటి భక్తిని, నాణ్యమైనటువంటి భక్తిని, the quality, quality in devotion. దేవునికి చూపించే భక్తిలో నాణ్యతను చూపించారు ఆయన, నాణ్యతను కనుపరిచారు ఆయన. ఒక వాక్య భాగాన్ని మనం చూస్తే ఈ విషయం మనకు అర్థమవుతుంది. తిమోతికి పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రికలో మూడవ అధ్యాయము పదహారవ వాక్యాన్ని చూడండి.
పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వాక్యం, నిరాక్షేపముగా, ఎటువంటి ఆక్షేపం లేకుండా, ఎటువంటి ఆక్షేపణ లేకుండా నిరాక్షేపముగా దైవ భక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. నిజంగా ఈరోజు లోకంలో అన్ని విషయాలలో క్వాలిటీ, క్వాలిటీ, క్వాలిటీ అని ఆ క్వాలిటీని గురించి మీరు తెలుసుకుంటున్నారు. కానీ దైవభక్తి విషయంలో క్వాలిటీ ఉండాలనేటువంటి విషయాన్ని మీరు గ్రహించారా అని దేవుడు అడుగుతున్నాడు. దైవభక్తి ఏమో ఎలా ఉన్నా పర్లేదు అనుకుంటున్నారు. మిగిలినటువంటి చిన్న చిన్నవి, ఈరోజు తింటే రేపు బహిర్భూమిలో విడువబడేటువంటి చిన్న చిన్న ఆహార పదార్థాలు, చిన్న చిన్న పానీయాలు, వీటి కోసం మీరు క్వాలిటీ, క్వాలిటీ, క్వాలిటీ అంటున్నారు. ఎందులో మీరు క్వాలిటీని గొప్పగా పరిశీలించాలి, ఆలోచించాలి, పాటించాలి అనగానే దైవభక్తి, దైవభక్తి. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆ మర్మం ఏమిటి? నాణ్యత కలిగిన దైవభక్తిని చూపించాలంటే ఏం చేయాలి? ఎలా ఉండాలి? అసలు అలా బ్రతికిన వారు ఎలా జీవించారు దేవుని కొరకు అని మనం చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభు ఒక మంచి ఉదాహరణగా మనకు కనిపిస్తున్నారు. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు సశరీరుడు. శరీరమందు ఆయన జీవించిన కాలమంతా కూడా సశరీరుడు అంటే మంచి శరీరమును కలిగినవాడు. మంచి శరీరం అంటే ఏదో ఆరోగ్యకరమైన శరీరం అని లేకపోతే అందంగా ఉన్న శరీరం అని అనుకోకండి. దేవుని కొరకు పనిచేసిన శరీరం, పాపము కనిపించని శరీరం. దేవుని దృష్టిలో సశరీరము అంటే అర్థం ఏంటి? పాపము లేనటువంటి దేహము. చూపులో కానీ, ఆలోచనలో కానీ, చేతలలో కానీ, క్రియలలో కానీ, ఆయన నడతలలో ఎక్కడా కానీ పాపం అనేది ఇసుమంత కూడా కనిపించని ఒక గొప్ప దేహాన్ని, ఒక గొప్ప జీవితాన్ని ఆయన ఈ భూమి మీద చూపించారు. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను. శరీరమందు మాత్రమే కాదు, ఆత్మ విషయమందు కూడా ఆయన నీతిమంతుడు అని తీర్పు నొందెను. దేవదూతలకు కనబడెను. దేవదూతలు ఆయన దర్శనాన్ని కోరుకున్నాయి. దేవదూతలకు కనబడెను. రక్షకుడని జనములలో ప్రకటింపబడెను. ఇదిగో ఈయనే మీ రక్షకుడు, ఈయన మిమ్మును రక్షించువాడు. నిజముగానండి, ఎటువంటి ఆక్షేపణ లేనటువంటి దైవభక్తిని ఎవరైతే కనుపరుస్తారో వారు లోకాన్ని, లోకంలో ఉన్నటువంటి మనుషులందరినీ రక్షణలోనికి నడిపించేవారుగానే ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువు రక్షకుడు. ఈరోజు ఆయనను పోలి మనము కూడా అనేక మందిని రక్షణలోనికి నడిపించగలిగిన వారముగా ఉండాలి. నిరాక్షేపమైనటువంటి దైవభక్తిని మనము కలిగి ఉంటే మనము రక్షణలోనికి అనేక మందిని నడిపించాలి. అంటే మనం వారిని రక్షించేటువంటి వారముగా మారిపోవాలి.
రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను. లోకులలో ఏ ఒక్కరూ కూడా ఫలానా వ్యక్తిని నమ్మకూడదండి, నమ్మకూడదండి, నమ్మకూడదండి అనేటువంటి రీతులు లేదండి. లోకమందు నమ్మబడెను. ఆయనను నమ్మితే లాభమే తప్ప, ప్రయోజనమే తప్ప, ఆనందమే తప్ప ఎటువంటి విచారం లేదు, నష్టం లేదు. ఈరోజు మనం కూడా అట్టి మాదిరిగా జీవించాలి. నిరాక్షేపమైన దైవభక్తి, నాణ్యమైన దైవభక్తి, నాణ్యమైనటువంటి వస్తువులను మాత్రమే కంపెనీ బయటకు మార్కెట్లో విడుదల చేస్తూ ఉంటే ఆ కంపెనీని, ఆ వస్తువులను అందరూ నమ్ముతారు. లోకమందు నమ్మబడెను, నమ్ముతారు, కళ్ళు మూసుకుని కొనుక్కుంటారు. కొన్ని కొన్నిసార్లు చూడండి, టాటా బ్రాండ్ అంటే కళ్ళు మూసుకుని తీసుకొచ్చి అంటారు, ఐటీసీ బ్రాండ్ అంటే కళ్ళు మూసుకుని తీసుకొచ్చి అంటారు. కొన్ని కొన్ని వస్తువులు, అన్నీ అని చెప్పను కానీ కొన్ని కొన్ని వస్తువులు కొందరు వ్యక్తులు వారికి ఎందుకంత నమ్మకం ఏర్పడిందంటే వారు దానిని టెస్ట్ చేశారు, పరీక్షించారు, కనుక నమ్మారు. మరి యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న రక్షణ ఈరోజు నిజముగా నీవు పరీక్షించి తెలుసుకోగలిగితే నమ్ముతావు. యేసుక్రీస్తు ప్రభువును నీ రక్షకునిగా అంగీకరిస్తావు. అలాగే నీవు అదే భక్తిని కనుపరిచినప్పుడు లోకమందు నీవు కూడా నమ్మబడతావు. అంటే నీవు మోసగానివిగా కనిపించవు ఎవరికి. నిన్ను నమ్మాలనుకుంటారు అందరూ. నీ దగ్గర చాలా ధైర్యంగా ఉంటారు వారు. మిమ్మను ఎవరైనా దోచేసుకుంటున్నప్పుడు వారి దగ్గర మీరు కాస్త అసహనంతో ఉంటారు, అనుమానంతో ఉంటారు. అంతే తప్ప మీరు ఎవరినైతే గొప్పగా నమ్ముతారో వారి దగ్గర మీరు ఎలా ఉంటారు? చాలా ధైర్యంగా ఉంటారు. మేమేం మోసపోం, ఆయన చాలా మంచివాడు, ఆమె చాలా మంచిది. చూసారా, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యను. చివరికి ప్రతిఫలం ఏంటి? నాణ్యమైన భక్తిని మనము చూపించగలిగితే చివరకు మనకు దక్కే ప్రతిఫలం ఏంటి? తేజోమయులం అవుతాం, ఆరోహణం అయిపోతాం, తేజోమయులం అయిపోతాం. అంటే వెలుగుతో కూడిన వారముగా మారిపోతాం యేసుక్రీస్తు ప్రభువునందు మన జీవితాన్ని ముగించుకుంటే. కనుక ప్రియులారా, ఈ విషయాలన్నింటినీ మీరు గమనించగలిగితే యేసుక్రీస్తు ప్రభువు ఒక మాదిరిని మన కళ్ళ ముందు ఉంచారు. ఇప్పుడు మనమే ఒక మాదిరిగా మారిపోవాలి. లోకము ప్రత్యక్షంగా తమ కళ్ళతో చూచే మాదిరిగా ఇప్పుడు మనం మారిపోవాలి. ప్రభువును మాదిరిగా మనము కలిగి ఉండి ఇదిగో ఈ విషయాలన్నింటిలో మనలను మనమే సరిచేసుకుంటే నాణ్యమైన భక్తిని దేవునికి చూపించే అవకాశం నూటికి నూరు పాళ్ళు కలుగుతుంది. కనుక మంచి నిర్ణయాలు తీసుకోండి. ఇక మీదట సాతానుకు లోబడిపోకండి. ఎటువంటి బలహీన విషయములలో కూడా మీరు అపవాదికి అవకాశాన్ని ఇవ్వకండి. పరపక్షమందుండువాడు మిమ్మల్ని గూర్చి ఏ చెడు మాట చెప్పకుండా ఉండేటట్టుగా జాగ్రత్తలు తీసుకోండి. అప్పుడు మీరు మంచి బహుమానమును పొందగలుగుతారు. కనుక మీరందరూ కూడా నాణ్యమైన భక్తిలో విరాజిల్లాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి మీ పాఠ్యాంశము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మా దగ్గర నుండి మీరు నాణ్యమైన భక్తిని కోరుకుంటున్నారు. ఈ విషయంలో తండ్రి మేము ఎల్లప్పుడూ జాగరూకులంగా ఉండి తండ్రి మాన్యమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి, మోసము లేనటువంటి భక్తిని మీకు కనుపరచగలగటానికి మాకు సహాయమును దయచేయండి. నాయనా, మేము మోసగింపబడకుండా, మేము ఎవరిని మోసగించకుండా ప్రభువైన యేసుక్రీస్తును ఒక మాదిరిగా మేము కలిగి ఉండి మేమే ఈ లోకమునకు ఒక మాదిరిగా మారిపోయి మీ చిత్తమును పరిపూర్ణము చేసుకొనగలుగుటకు నాణ్యమైన భక్తితో ఉన్నతమైనటువంటి నిత్యజీవ ఫలమును మేము పొందగలుగుటకు కృపను దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.